Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే naga chaturthi రోజు పూజ ఎలా చేస్తే సర్పదోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని లేదా చతుర్థి తిథిని naga chaturthi అనే పేరుతో పిలుస్తారు. ఇది సర్పదేవతలను పూజించే రోజు, సర్పదోషాలు పోగొట్టుకోవటానికి అనువైన రోజు. చాలామందికి జాతకంలో రకరకాల కాలసర్పదోషాలు ఉంటాయి, రాహుకేతు దోషాలు ఉంటాయి, కుజ దోషాలు ఉంటాయి, అనేక రకాలైన దోషాలు ఉంటాయి. రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి, సకల శుభాలు సిద్ధింపజేసుకోవటానికి ఈ శ్రావణ మాసంలో వచ్చే naga chaturthi రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. చాలామంది తెలియక జీవితంలో పావుల్ని చంపటం కానీ పావుల్ని కొట్టడం కానీ చేసి ఉంటారు. ఆ దోషాలు పోవటానికి కూడా naga chaturthi రోజు ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. శ్రావణ మాసంలో naga chaturthi రోజు చేయాల్సిన పరిహారాల్లో మొట్టమొదటిది ఏంటంటే జంట నాగుల విగ్రహాల పరిహారం. అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో జంట నాగుల విగ్రహాల మీద పాలు పోయాలి. ఆ తర్వాత నీళ్లతో చక్కగా కడిగి వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టాలి. జంటనాగుల విగ్రహాల దగ్గర మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. జంటనాగుల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకుల బెల్లం ముక్కుంచి నైవేద్యం పెట్టాలి. జంటనాగుల విగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలి. ఇది శ్రావణ మాసంలో వచ్చే naga chaturthi రోజు చేస్తే నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. అలాగే naga chaturthi రోజు పుట్టను పూజిస్తే కూడా చాలా మంచిది. మీకు దగ్గరలో పాము పుట్టు ఉంటే పాము పుట్ట దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమేసి పాలు పోసి 4 ప్రదక్షిణలు చేయండి. అలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రావణ మాసంలో naga chaturthi రోజు అనంత, వాసుకి, ఆదిశేష, కంబళ, శంఖపాల, ధార్త్రరాష్ట్ర, తక్షక, కాళీయ ఈ పేర్లు చదువుకోవాలి. ఈ పేర్లు చదువుకుంటూ పుట్ట చుట్టూ కానీ జంటనాగుల విగ్రహాల చుట్టూ కానీ ప్రదక్షిణలు చేసినట్లయితే సర్పదోషాలు తొలగిపోయి సర్పదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే naga chaturthi రోజు పుట్ట దగ్గర కానీ జంటనాగుల విగ్రహాల దగ్గర కానీ చలిమిడి లేదా చిమ్మిలి నైవేద్యం పెడితే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే naga chaturthi రోజు సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేస్తే చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకోవటం, ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం సాం శరవణ భవ అనే మంత్రం చదువుకోవటం ద్వారా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, సంతాన సమస్యలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అంతటి శక్తి శ్రావణ మాసంలో వచ్చే నాగ చతుర్థికి ఉంది. శ్రావణ naga chaturthi రోజు ఈ విధి విధానాలు పాటించండి, సకల శుభాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.